హాయ్ అండి, నమస్తే. నేను మీ Kumari. ఈరోజు సరికొత్త వంటకం. ఆ వంటకం పేరు బాదం కీర్. దానికి కావాల్సిన పదార్థాలు: జీడిపప్పు, నానబెట్టుకున్న జీడిపప్పు, నానబెట్టుకున్న పిస్తా పప్పు, నానబెట్టుకున్న బాదం పప్పు, పంచదార, యాలుక్కాయలు, 3 కప్పులు పాలు. ఈ నానబెట్టిన పప్పులన్నీ మిక్సీ జార్లో వేసుకోవాలి. వేసేసుకోవాలి. ఒక 10 యాలుక్కాయలు, కొద్దిగా సాల్ట్, కొంచెం సాల్ట్, పాలు పోసి మిక్సీ ఉండాలి. గిన్నె పెట్టుకోవాలి. గిన్నె వేడెక్కిన తర్వాత ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. జీడిపప్పు నెయ్యి వేడెక్కిన తర్వాత జీడిపప్పు దోరగా వేయించి ఒక కప్పులోకి తీసుకోవాలి. జీడిపప్పు, కిస్మిస్. ఇప్పుడు మిక్సీ వేసుకున్న బాదం పేస్ట్, మిక్సీ వేసుకున్న బాదం పేస్ట్ ఈ గీలోనే వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకోవాలి. దగ్గరకు వచ్చిన దాకా కలుపుకోవాలి. సిమ్ములో పెట్టి కలుపుకోవాలి. ఇంకా కొద్దిగా నెయ్యి వేసుకుంటాం. కొంచెం ఇంకొక స్పూన్ నెయ్యి. కొంచెం దగ్గర పడిన దాకా కలుపుతూ ఉండాలి. కాకుండా దగ్గరగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. చూసారా ఎంత బాగా చిక్కబడిందో? ఈ విధంగా చిక్కబడిన దాకా తిప్పుతూ ఉండాలి. తర్వాత పాలు, 3 కప్పుల పాలు చిక్కబడిన దాకా కలుపుతూ ఉండాలి. చిక్కబడిన దాకా ఈ విధంగా చిక్కగా రావాలి. ఇలా చిక్కగా వస్తే కీరు చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి, క్లియర్గా చూడండి. ఈ విధంగా చిక్కగా రావాలి. అలా వస్తే కీర్ చాలా బాగుంటుంది. తర్వాత జీడిపప్పు, కిస్మిస్ వేసుకోవాలి. బాదం కీర్ రెడీ. ఎంత చక్కగా వచ్చింది చూడండి. బాదం పప్పులు, పలుకులు అన్నీ కనిపిస్తా నీట్గా చక్కగా కుదిరింది. టేస్ట్ చేద్దామా? అబ్బా ఎంత బాగుందంటే ఒకసారి మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. సబ్స్క్రైబ్ మాత్రం ఎవరు చేయట్లేదు. బాయ్.